బాగానే రాస్తున్నావు. ఇదిగో ఇక్కడ గ్యాప్ ఇవ్వాలి ఇక్కడ. ఇదిగో Mohan and Sohan are friends. ఇదిగో మోహన్ అన్న కాడ గ్యాప్ ఇచ్చారు. అండ్ అన్న కాడ గ్యాప్, సోహన్ అన్న కాడ గ్యాప్, ఏర్ అన్న కాడ గ్యాప్, ఇలాగ ప్రతిదీ గ్యాప్ ఇచ్చి రాశారు కదా. నువ్వు కూడా అలాగే రాయాలి. ఇక్కడ చూడు, నువ్వు సోహన్ ఏర్ అన్నది కలిపేసావు. అలా కలపకూడదు, కలపకుండా రాయాలి. చెప్పు. H.
A.
గట్టిగా.
N.
ఏర్ అన్నది మళ్ళీ కొద్దిగా గ్యాప్ స్పేస్ ఇచ్చిరా. అంతే. ఫ్రెండ్స్ అన్నది కూడా స్పేస్ ఇచ్చి రాయాలి.
సబ్బులమ్మ సబ్బులోయ్, సబ్బులమ్మ సబ్బులోయ్, సబ్బులమ్మ సబ్బులోయ్, సబ్బులమ్మ సబ్బులోయ్, సబ్బులమ్మ సబ్బులోయ్.
అమ్ముతారా సబ్బులు? సత్యవతి, సబ్బులు అంటే తీసుకుంటావా? దా, తీసుకుంది కానీ రా. సబ్బులలో వచ్చారు రా, తీసుకుంది కానీ.
మాకు 100 రూపాయలు సబ్బులు ఇవ్వండి. ఇవి డబ్బులు ఇవి. తమ్ముడికి నీకు, ఏ? చెరుకో 50.
అవన్నీ 100 రూపాయలకేనా? మీతో వ్యాపారం పెట్టిస్తే.
బాయ్ పిల్లలు, బాయ్. ఎక్కడ నీడ పెట్టి ఇక్కడ ఆఫ్ చేసి చెప్తాను. ఎదర నీడనెట్టి బండి ఆ ఎదర అక్కడ పెట్టి పెట్టి ఏమవుతుంది. సత్యవతి, ఇక లోన ఇటు. వత్తలేదా? కట్ చేసే లేకపోతే. ఇదిగో చిన్న, ఈ లోపు డ్రింక్లో రమేష్ ఇంద్రని.
ఇంకా
కూలింగ్ ఉంటుంది, పోదు.
ఇదేంటి?
అది మొత్తం అది పక్కనే పిల్లలు తెచ్చాను అది. ఇదిగో కట్ చేసి కుదరకపోతే.
ఆవిరి తిని
కింద ఎట్టు, కింద ఎట్టు, దీంట్లో పెట్టి, ఇందులో పెట్టి కట్.
కాదు ఇంకా రాలేదే పిల్లలు.
వస్తారా కాసేపట్లో? అవన్నీ నువ్వు దాంట్లో అలా సైడ్ అంటే.
బేసిన్లో వేసేయవలసింది, బేసిన్లో వేసేయవలసింది అబ్బా.
వేసిన
ఎవరి పార్సల్ ఎక్కడ తింటాం?
తినండి, ఏమవుతుంది?
అమ్మో,
ఏహే.
ఇవి ఎగిరిపోతాయి.
అది ఆ కవర్లో వేసేయి, అందులో వేసేయి.
ఓ పార్సల్ పక్కనట్టే, రెండు పార్సల్, మూడు పార్సల్.
అదిగో పెట్టాను, ఒకటి పెట్టాను.
పెట్టానండి అయ్యా.
ఇందులో కూడా పార్సల్ పక్కనట్టే అన్నిస్తాను.
తినండి రా అయ్యంత.
తినండి, ఏమవుతుంది?
మన ఐదుని కలిపి సరిపోతుంది, నాలుగు పార్సల్. ఇందులో సగం, ఇందులో సగం
కూరగాయలు అవుతండి ఎలాగా?
సరిపోద్ది. అందులో బోలెడు ఎత్తాడు రాయేసి.
కూరగాయలు అవుతాని.
అది కూడా
ఏది ఇంకో పార్సలా?
ఇంకోటి ఉంది చూడు, పార్సల్ తీయి.
5 పీస్ బిర్యానీ.
ఆ?
ఇది మామూలుగా ఇది అందులో అది సగం గట్టి తీసుకొచ్చి ఇలాగ చేతి వేసావా?
గిత్త సరే.
తిన్నాక వేస్తానే.
ఎరా ఒకటి దమ్ బిర్యానీ ఉండాలిగా.
దమ్ము ఉంటుంది. రెండు దమ్ము,
ఏందా?
రెండు దమ్మా?
రెండు దమ్ము, రెండు అవి fry piece biryani. Fry piece
అయితే ఇయ్యి అనుకుంటా దమ్ బిర్యానీ. సరే అవి తినండి, అవి తిన్నాక ఇవి తినండి.
మహియా ఇదిగో ఇదిగో
తింటాం, అదే ఉండదు. గ్లాసులు ఎదరకెట్టుకోండి అయ్యి, నిమ్మకాయలు వేయాలకే.
తీసేయండి.
జయత్నాను అన్నయ్య, ఇదిగో ఉల్లిపాయలు. ఉంది, ఇదిగో ఇదిగో
అది పెరుగు చట్నీ. అది
ఇదిగో సేరువ. ఇదిగో నీరు కింద ఉంచుకున్నాను, పైన పెడతానే మళ్ళీ ఇస్తా.
పిల్లలు వచ్చేస్తారు కాసేపట్లో.
ఇదిగోరా ఆదిత్య, అక్క నువ్వు కొనుక్కోండి, మీ అక్కకి యాస్మిన్ కొనుక్కో.
ఆదిత్య
వెళ్తున్నావా? చిన్న ఆదిత్య, మేము తర్వాత వస్తాం.
చెప్పు, బాయ్ చెప్పు బాబు.
ఎండాకాలం వేసవకాలం సెలవులు ఇస్తారు, అప్పుడు తీసుకెళ్తాం మీ ఇద్దరిని. వస్తారా? రాబోవా చూపిస్తాను మీ ఇద్దరికి.
ఖాళీగానే ఉంటుంది కదా మీ ఇల్లు.
మా ఇల్లు ఖాళీగానే ఉంటుంది అప్పుడు. వీళ్ళు అక్కోళ్ళు మీరు ఏడవకూడదు మరి.
అదే.
మా ఇంటికి వెళ్ళిపోతాము.
ఆయన ఏడకూడదంటే నేను ఏడలేకపో అన్నారు.
యాస్మిని తమ్ముడు డబ్బులు ఇచ్చాడా?
వస్తారు.
రే
మీరా?
ముందు కూర్చొని వాటర్ చేసుకోండి.
బాపలు ఇద్దరు ఇచ్చారు డబ్బులు, మీరు జాగ్రత్తగా పప్పలు కొనుక్కోండి, అర్థమైందా?
మామయ్య ఉన్నాడు కదా అలాగా.
ఇలా పట్టేసి మావయ్య చేద్దాం.
అయ్యో అదుగో అమ్ముడు వచ్చి నా ఫోన్ కింద పంపుతూ
ఏ ఎక్కువ డబ్బులు నాకే వస్తాయి, ఎలా?
దా చింతల్లి రాష్ట్రే దా ఉంటుందా?
బాబాయ్ వేస్తున్నా. ఏ అలాగే ఉంటది.
ఇది వచ్చి ఎవరు పోలిక అనుకుంటున్నా? వీళ్ళ అమ్మే,
అలా అమ్మాయి అట్నండి, ఆగమ్మ అన్నాను, ఇటు వెళ్ళకూడదు అట్టినాను.
వీళ్ళ అమ్మే. రండి.
ఆదిత్య ఇలా రా.
ఫ్యాన్ తిరుగుతాను పిల్ల,
ఏది కట్టేశారా?
ఫ్యాన్ తిరుగుతాను.
వాళ్ళు తిరిగిద్దులే.
అందులో ఉప్పు
అట్లా.
రే ఆదిత్య, ఏంటి నీ గోయడు అసలు చూడుంటాడు.
అలాగే.
నడిచి దగ్గర నడిచి.
చిన్నపిల్లలు అంతే అక్క, కుదురుకుంటారు.
చిన్నపిల్లలు అంతే వదిన.
మరుగురా ముట్టుకుంటా.
ఇక అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి
అన్ని వాళ్ళ దగ్గరికి వెళ్తాం రా.
ఎంతసేపు ఉంటారు అక్కడ?
ఉంటాం, కాసేపు ఉంటాం.
కాసేపు ఉండి మంచి చెడ్డ మాట్లాడి అప్పుడు వెళ్ళండి. మళ్ళీ అసలే అది బైపాస్, అసలే జాగ్రత్తగా వెళ్ళమని, జాగ్రత్తగా దోలమనండి.
రేపు పొద్దున మరి రేపు పొద్దున్న కాలేజీ పంపించేయాలండి.
రే బైపాస్ కాదు, జాగ్రత్తగా దోలు, అర్థమైందా?
తేలుతారు.
వాళ్ళ ప్రిన్సిపాల్ గారు ఫోన్ చేశాడు నిన్న.
ఇంకా తిరుకొస్తారు కొంచెం.
వెళ్తున్నావా? నువ్వు బంగారం రా బాబు. బాయ్. రే నువ్వు జాగ్రత్త, తిరగను, ఎండేసేస్తాను.
సరేనమ్మా.
వెళ్తాను మరి, జాగ్రత్త.
అలాగే.
రే యాస్మిని బాప దగ్గరికి వెళ్ళి, బాప దగ్గరికి వెళ్ళి వెళ్ళిపో, పడిపోతాడు, జాగ్రత్త
యాస్మిన్ బాయ్.
బాయ్ చెప్పు మామయ్యకి. మామయ్య బాయ్.
ఎక్కడ ముద్దు ఎక్కడ?
బాయ్.
బాయ్ జాగ్రత్త.
జాగ్రత్తమ్మా. చిన్నప్పుడు సిక్స్ రౌండ్లు వేసేవాడు.
బండి తిరిగి తిప్పుకోలేను ఒకటి.
ఓ రౌండ్ ఇస్తే కానీ ఊరుకోవాడు. బాయ్, వెళ్తారా రే బాబు?
జాగ్రత్త.
బాయ్ చెప్పు మామయ్యకి.
జాగ్రత్త.
అని జాగ్రత్త.
అమ్మా జాగ్రత్త.
ఒరే ఎండాకాలం సెలవులు ఇస్తారు కదరా,
బాయ్ మరి.
వెళ్ళినారా? ఎటు వెళ్ళరా, ఇంటికాడే ఉంటారు, ఎటు వెళ్ళరు.
అదే జాగ్రత్త.
ఎండాకాలం సెలవులు ఇస్తారుగా, అప్పుడు నేను సెలవులు తీసుకొస్తాను, పంపించా
ఫోన్ చేసి మరి వెళ్ళాక
ఎక్కడికే అమ్మ ఉంటుందేంటి?
మా ఇంటికి. అనుకుంటారా
ఉండరు ఉండరు
ఉంటే తీసుకెళ్ళి కానీ తీసుకెళ్ళి ఏమైంది?
ఉంటారు.
ఉండరా. సరే జాగ్రత్త.
అమ్ములు వెళ్తున్నాం మరి, పొద్దుకు పోతాం మరి.
బాయ్. ఈశ్వరన్న బాయ్.
వెళ్తున్నానే.
జాగ్రత్త. నడవండి.